ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ శుభోదయం అండి. శపింపబడిన శైతాన్ బారి నుండి, అన్ని రకాల చెడు శక్తుల బారి నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడు, పోషకుడు, పరిపాలకుడు, ఏకైకుడు అయినటువంటి ఆకాశాలపైన నా దైవాన్ని అందరి తరపున శరణు వేడుతూ మనం ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం. పూర్వకాలం కాడి నుంచి, ఆదం అలైహిస్సలాం కాడి నుంచి మనం ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం. ప్రవక్తల స్టోరీలు అన్నీ కూడా మనకి గత చరిత్ర అంటే యథార్థాలు. అంటే చెప్పాలంటే ఇప్పుడున్న మానవులందరికీ, జ్ఞానులకి, ఆలోచించే వారికి పెద్ద పెద్ద సాక్ష్యాలు, పెద్ద పెద్ద సూచనలు. ఇవి కట్టుకథలు, పిట్టకథలు కాదు, కాకమ్మ కథలు అంతకంటే కాదు. ఇవి యథార్థ ఘటనలు. ఎందుకయ్యా అంటే దేవుడి మిషన్ ఒకటే. ఆది కాలం నుంచి ప్రవక్తలందరినీ పంపించింది ఎందుకంటే మానవులు సాఫల్య మార్గంలో, సనాతన మార్గంలో నడిచి సాఫల్యం పొందాలని దేవుడు మనందరినీ, ఆ సృష్టికర్త అయినటువంటి దైవం చాలా ప్రేమిస్తున్నాడు. ఎంతో ప్రేమ ఉంది. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అని చెప్పి ఖురాన్లో కానీ ప్రతి గ్రంథాల్లో కానీ స్పష్టంగా తెలియజేయబడింది. ఇక ఈ ప్రవక్తల స్టోరీలు విన్నాక కూడా మనసు చలించకపోతే అది మనం ఏం చేయలేము కదా, దేవుడు చేయాల్సిందే దాన్ని చేస్తే. కాబట్టి సాక్ష్యాలు ముందుకు తీసుకొస్తున్నాం, చరిత్ర ముందుకు తీసుకొస్తున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రవక్త జకరియా అలైహిస్సలాం గారి గురించి. జకరియా అలైహిస్సలాం గారు ఇంకా క్రీస్తు వారు పుట్టలే, పుట్టకముందు మరియమ్మ గారికి బాబాయ్ వరుస అవుతారు. జకరియా అలైహిస్సలాం వయసు మీద పడింది. జకరియా అలైహిస్సలాం గారు జకరియా గారు ముసలివారయ్యారు. వయసుతో పాటు మనిషి కూడా వంగిపోయాడు. ఇప్పుడు ఆయన తొంభై సంవత్సరాల జీవన సంధ్యలో ఉన్నాడు. ఆయన వయసు ఎంత? జకరియా అలైహిస్సలాంది తొంభై సంవత్సరాల వయసులో ఉన్నారు. వయసు సహకరించకపోయినా ఆయన చాలా ఆరాధనాలయానికి రోజు వెళ్ళి తన ప్రసంగాలు వినిపించేవారు. ప్రజలందరికీ దేవుడు ఒక్కడని చెప్పేవారు. జకరియా అలైహిస్సలాం సంపన్నుడు కాడు, అంటే ఉన్నోడేం కాదు ఆయన. అయినప్పటికీ అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాడు ఆయన. అవసరంలో ఉండేవారిని, పేదల్ని ఆదుకోవటానికి ఆయన జీవితంలో ఒకే ఒక్క అసంతృప్తి ఉంది. అదేంటి అంటే ఆయనకి సంతానం లేదు. ప్రవక్త ఆయన, దానకర్ణుడు, దానం చేస్తాడు, పేదలను ఆదుకుంటాడు, మంచి మనిషి, ప్రజలకి మంచి మంచి సందేశాలు ఇస్తూ ఉంటాడు. కానీ ఆయనకి సంతానం లేదు. అంటే దేవుడి ప్రణాళిక ఇదంతా, దైవం యొక్క ప్రణాళిక ఇది. అసంతృప్తి, సంతానం లేకపోవటం, ఆయన భార్య గొడ్రాలు, పిల్లలు లేకపోవడం వల్ల ఆయన బాధపడేవారు. తన పని తన తర్వాత కొనసాగించేవారు ఎవరు ఉండరన్న భావన ఆయన్ను ఆందోళనకు గురిచేసేది. ప్రజలకు బలమైన నాయకుని అవసరం ఉంది అని గ్రహించారు. వారిని అలాగే వదిలేస్తే వారు దైవ మార్గం, దైవం చూపించిన మార్గాన్ని వదిలి దైవం పంపిన చట్టాలను తమకు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉందని కూడా ఆయన ఆలోచించారు. ఇదే జరిగింది తర్వాత. అయితే మరియం గారి గురించి తెలుసుకోవాలి. ఈ ఈమె గురించి రానున్న ఎపి అంటే రానున్న పేజీలలో స్పష్టంగా తెలుసుకుందాం. ఒకసారి ఆరాధన ఆలయంలో ఒక మారుమూల గదిలో ఒంటరిగా మరియం నివసించేవారు. అంటే ఇక్కడ మరియం గారు గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆయన జకరియా అలైహిస్సలాం గారు మరియం గారికి బాబాయ్ అవుతారు. మరియం గారి తల్లి ఒక మొక్కు మొక్కుకుంటుంది. ఏంటి, ఆమెకు కూడా పిల్లగాడు లేకపోతే నాకు మగ పిల్లగాన్ని నువ్వు దేవుడా, మగ పిల్లగాన్ని ఇస్తే ఆ పిల్లగాన్ని నేను సరే గొడ్రాల నేను నిందబాద్ది నాకు, ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి మందిరానికి అప్పచెప్తాను, మందిరంలో సేవ చేసుకుంటాడు నా కొడుకు అని చెప్పి ఆమె మొక్కు ఉంటుంది. అప్పుడు అలాంటి మొక్కులు ఉండేవన్నమాట. అయితే అప్పుడు ఆయన ఆమె మొక్కుని దేవుడు అంగీకరించి అమ్మాయిని కా అమ్మాయిని ఇస్తాడు, అబ్బాయిని కాకుండా. ఆ అమ్మాయి పేరే మరియం. మరియం అనే పేరు పెట్టాను కూడా దేవుడే చెప్తాడు. అయితే ఈమె మందిరానికి అప్పచెప్పిన తర్వాత, అంటే ప్రార్థనా మందిరానికి అప్పచెప్పిన తర్వాత ఈ ఈమెని ఎవరు పోషించాలనేది వాళ్ళందరూ అక్కడ చిట్టీలు వేసుకుంటారు. చిట్టీలు వేసుకుంటే లాటరీలాగా మూడు సార్లు కూడా జకరియా అలైహిస్సలాం పేరు వస్తుంది. ఈమె పోషణ బాధ్యత బాబాయ్ కాబట్టి ఆయన ఆ యొక్క ఆరాధన కమిటీ సభ్యుడు అనమాట, ముఖ్యుడు ఆ ఆరాధన మందిరానికి, ప్రార్థనా మందిరానికి. అయితే అలాగా ఆమె ఒకరోజు గదిలో కూర్చొని, అంటే ఈయన పోషణ బాధ్యత తీసుకుంటాడు, ఆహారం అన్నీ కూడా ఆయనే అందించాలి, మూడుసార్లు కూడా ఆయన పేరే వచ్చింది, కమిటీ వాళ్ళు కూడా ఆయనకే ఆయన ఆయన్నే పోషణ బాధ్యత చూసుకో ఉంటారు. ఒకరోజు గదిలో కూర్చొని ఆరాధన చేసుకుంటూ ఉంది. ఈయన ఆహారం పంపించడం లేట్ అయిపోయింది. ఒకసారి గబగబా మరియంకి ఆహారం పంపించలేదని చెప్పి లోపలికి వచ్చాడు. ఆ ఆహారం అందిద్దామని ఆలోచనతో. అప్పటికే ఆమె దగ్గర ఆహార ఫలం ఉంది. మరియం చూడటానికి అక్కడికి వెళ్ళారు. ఆ గదిలో తాజా ఫలాలు ఆయనకి కనపడ్డాయి. ఆ కాలంలో లభించని పండ్లవి.
ఆయన ఆశ్చర్యపోయాడు. తనకు తనకు తప్ప మరెవరికి ఆ గదిలోకి ప్రవేశించే అనుమతి లేదు. ఆ పండ్లు ఎలా వచ్చాయని మరియమ్మ గారిని అడిగాడు. అప్పుడు ఆ పండ్లు అల్లా పంపించాడు, అంటే దైవం పంపించాడని చెప్పి ఆమె జవాబిచ్చారు. ప్రతిరోజు ఉదయం ఆ పండ్లు తన గదిలో ఉంటున్నాయని అన్నారు. కానీ ఈ విషయం ఆయనకు ఎందుకు అంత ఆశ్చర్యం పోతున్నారంటే ఆమెకు అర్థం కాలేదు. ఆ విషయం ఆయన అడిగారు. దైవం తాను కోరిన వారికి అపరిమితంగా ప్రసాదిస్తాడన్న విషయం మీకు తెలియదా అన్నారు ఆమె. అర్థమవుతుందా? అప్పుడు ఆ పవిత్రమైన కన్య అడిగిన ప్రశ్నకి ఆయన కనువిప్పైంది. ఈ ముసలి వయసులో ఒక శిశువుని ప్రసాదించమని దేవుణ్ణి నేను ప్రార్థించుతాను అని ఎందుకు ప్రార్థించకూడదని కూడా తను తనలో తను అనుకున్నాడు అన్న భావన మనసులో కలిగింది. ఇక ఆయన దీనాతి దీనంగా దైవాన్ని వేడుకుంటున్నాడు. అప్పుడు ఆయనకు ఒక శబ్దం వినపడ్డది. నాకు కొడుకు కావాలి, నాకు వారసుడు లేడు, తర్వాత ఈ పని కొనసాగించే వాళ్ళు లేరు, బలమైన నాయకుడు కావాలి, నా వంశం నిర్వీర్యమైపోతుంది, నాకు ఒక కొడుకు కావాలని దీనాతి దీనంగా దేవుణ్ణి వేడుకోవటం జరిగింది. ఆయన ఎమ్మటే దేవుడు ఆయనకి అనుగ్రహించాడు, ఒక కుమారుడు కలుగుతాడు నీకు అని. ఆయనకి ఆశ్చర్యం వేసింది, మరి నా గుర్తు ఏంటి అని అంటాడు. ఇది పరిశుద్ధ బైబిల్లో ఉంటుంది, ఖురాన్లో కూడా ఉంటుంది. సూర్య మరియంలో పంతొమ్మిదో అధ్యాయంలో క్లియర్గా ఖురాన్లో కూడా ఉంటుంది. అప్పుడు ఆయనకు ఒక గుర్తు చెప్తాడు, నువ్వు ప్రజలతో వరుసగా మూడు రోజులు మాట్లాడలేవు, అదే నీ గుర్తు, అప్పుడు నీ భార్య గర్భవతి అవుతుంది, నీళ్ళు పోసుకుంటుంది అని చెప్పాడు. అప్పుడు కరుణామయుడైన దేవుడికి అసలు సాధ్యం కానిది ఏదీ లేదు కదా అని ఆయనకి నమ్మకం కుదిరింది. ఆయన వరుసగా మూడు రోజులు మాట్లాడలేడు, ఆయన భార్య గర్భం దాల్చింది. వాళ్ళకి ఆయన అంటున్నాడు, నా వెంట్రుకలు నెరిసిపోయాయి, నేను మీ ఆరాధనను ఎన్న ఎల్లప్పుడు ఎన్నడూ కూడా విస్మరించలేదు, దైవం నాకు ఒక వారసుని ప్రసాదించని చెప్పి ఆయన ప్రార్థించారు. దైవదూత ప్రత్యక్షమైంది. తన ముందు దైవదూత ప్రత్యక్షమయ్యేసరికి జకరియా అలైహిస్సలాం తన కళ్ళను తాను నమ్మలేకపోయారు. ఆయన భార్యకు ఒక కుమారుడిని జన్మించనున్నారని శుభవార్త వినిపించడానికి ఆ దైవదూత వచ్చింది. ఆ శిశువే యహియా, యోహాన్ అంటారు బైబిల్ పరిభాషలో, ఖురాన్లో యహియా అంటారు అన్న పేరు పెట్టాలని చెప్పాడు. ఆయన ఆశ్చర్యపోయారు, తన చెవులను నమ్మలేకపోయారు. తాను చాలా ముసలి ముసలివాణ్ణి అయిపోయానని, తన భార్య కూడా ముసలిదైపోయిందని, ఆమె చాలా మరి ఆమె గొడ్రాలని, ఇంకా పిల్లలు ఎలా పుడతారని అందరూ అంటున్నారని చెప్పి ఆయన ప్రశ్నించాడు. దైవదూత జవాబిస్తూ అలాగే జరుగుతుంది, దైవం ఇలా చెప్పాడు, మీరు అసలు ఏమీ లేనప్పుడే మిమ్మల్ని పుట్టించాడు కదా దైవం, అలాంటి నాకు చేయటం చాలా తేలిక అన్నాడు దైవం అని చెప్పి. అంటే మనం పుట్టకముందు ఏడన్నాం? శూన్యంలో ఉన్నాం. తండ్రి యొక్క వెన్నెముకలోకి కూడా నెత్తురులోకి కూడా రానప్పుడు మనం ఎక్కడున్నామంటే శూన్యంలో ఉన్నాం.
శూన్యంలో ఉన్న మనల్ని పుట్టించిన దైవానికి ఎలాగంటే అలా పిల్లగాల్ని పుట్టించేటటువంటి శక్తి ఉందని నమ్మటానికే ఈ యోహాన్ అలైహిస్సలాంని, యహ్యా గారిని, ఈసా అలైహిస్సలాంని, యేసుక్రీస్తు వారిని దేవుడి శక్తికి నిదర్శనంగా పుట్టించాడండి. ఆదాం గారిని మట్టితో తీసుకొని తయారు చేశాడు దైవం. అర్థమవుతుందా? అవ్వ గారిని ఆదాం గారి పక్కటెముక పక్కటెముక ఒకటి తీసుకొని తయారు చేశాడు. ఈ దేవుడి శక్తికి నిదర్శనాలు కట్టుకథలు, పెట్టకథలు, కాకం కథలు కాదు, ఇవి యథార్థాలు. ఇవి ఈ భవిష్య పురాణంలో కూడా ఉంటుంది. ఆదమో నామ పురుష పత్ని హవావతి తదహ. మొట్టమొదటి మానవుడు ఆదాంని దైవం సృష్టించాడు. ఆమె ద్వారా ఆయన ద్వారా ఆమెని ఆమె ఆయన యొక్క భార్యని సృష్టించాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూడు రోజుల పాటు ఎవరితో మాట్లాడలేవు, కేవలం సైగలు మాత్రమే చేస్తావు, అప్పుడు నీ భార్య గర్భవతి అవుతుంది అనేటటువంటి విషయం దైవదూత చెప్పి మాయమవుతుంది. ఇంకప్పుడు ప్రజలు దేవుణ్ణి రాత్రిమాలో స్తుతించేలా అందరికీ తెలియజేయాలని కూడా భావించారు. కొంతకాలానికి యెహ్యా జన్మించారు. ఆయనకు దేవుడు అపారమైన వివేకాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆయన దేవుని ప్రవక్తగా మారాలని మారవలసి ఉంది. యహ్యా అంటే యోహాన్ అలైహిస్సలాం దేవుణ్ణి నిబద్ధతతో ప్రార్థించేవారు, తరచూ ఉపవాసాలు ఉండేవారు. తౌరాతు సంబంధించిన ఎలాంటి ప్రశ్నలకైనా ఆయన సమాధానం, తౌరాతు గ్రంథానికి సంబంధించిన ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానం ఇచ్చేవారు. ఆయన పేరు ప్రఖ్యాతులు దేశమంతటా వ్యాపించాయి. ఆయన సత్యాన్ని నిలబెట్టడానికి వచ్చిన వ్యక్తి, అసత్యాన్ని అంతం చేయడానికి వచ్చిన వారు దైవానికి తప్ప <clears throat> మరెవ్వరికి కూడా భయపడేవారు కారు. ఎవరు? యోహాన్ అలైహిస్సలాం. ఇక పాలస్తీనా కామ కామాతురాణం నా భయం నా లజ్జ, ఇది మీకు పైది యహ్యా అలైహిస్సలాం దివ్యఖురాన్లో పంతొమ్మిదో అధ్యాయంలో రెండు నుంచి పదిహేను వాక్యాల వరకు దివ్యఖురాన్లో ఉంది. ఇక పాలస్తీనా పాలకుడు హెరాల్డ్ ఆంటీ అంటిపాస్ హెరోడియన్ హెరోడియస్ను ప్రేమించాడు. ఆమె అతని సోదరుని కుమార్తె. తన సోదరుని కుమార్తెను పెళ్ళాడాలని పథకాలు వేయసాగారు. ఎవరు? ఆ పాలకుడు, రాజు. ఈ పెళ్లికి ఆమె తల్లి కూడా ప్రోత్సహించింది. కొన్ని జియోన్లు అంటే యోరా ఆరాధన యూద ఆరాధనలు కూడా దీన్ని సమర్థించాయి. పాలకుడిని మంచి చేసుకోవాలనే ఉద్దేశంతో లేదా పాలకుడి పట్ల భయంతో అవి అలా చేశాయి. పాలకుడి ఈ పథకాల గురించి తెలిసిన యహియా తక్షణం దీన్ని ఖండిస్తూ అలాంటి పెళ్ళి నిషిద్ధం, బంధుత్వ పెళ్ళి బంధుత్వాల పెళ్ళి ఇన్స్టెంట్గా ప్రకటించారు. వద్దు అని ప్రకటి ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఆమోదం తెలిపేది లేదన్నారు. తౌరాతు చట్టాలకు ఈ వివాహ తౌరాతు చట్టాలు ఈ వివాహానికి విరుద్ధమైనవని చెప్పి ఇది చట్టాన్ని అతిక్రమించడం అవుతుందని కూడా యోహాన్ అలైహిస్సలాం యహ్యా అలైహిస్సలాం చెప్పారు. ప్రలోభం అంటే అయిపోయింది. ఈ ఇజ్రాయిలీలు అంటే యూదులు ఎలా దారి తప్పారు, ఎలా చట్టాలని తమకు అనుకూలంగా మలుచుకున్నారు అనేటటువంటి విషయం ఇది పెద్ద ఉదాహరణ. యహ్యా ప్రకటన విన్న హెరోడియస్ మండిపడింది. తనకు చిన్నాన వరుస అయిన హెరాల్డ్ను పెళ్లాడి రాజ్యాన్ని ఏలాలన్నది ఆమె కోరిక. తన లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం ఆమె ఒక పథకం వేసింది. ఆకర్షణంగా శృంగారించుకొని హెరాల్డ్ను రెచ్చగొట్టేలా అతని ముందు ఆడింది, పాడింది. కామంతో కళ్ళు మూసుకుపోయిన హెరాల్డ్ ఆమెను కౌగిలించుకొని ఆమె కోరిన వరం ఏదైనా ఇస్తానని వెంటనే ప్రకటించాడు. ఆమె వెంటనే నాకు యహియా తల కావాలి, యోహాన్ తల కావాలి అని అడిగింది. అతను యావత్తు రాజ్యంలో మీ గౌరవాన్ని నా గౌరవాన్ని మంటగలిపాడు. ఈ కోరిక తీర్చితేనే నేను చాలా సంతోషిస్తాను, నన్ను నేను మీకు అర్పించుకుంటానని చెప్పి ఆమె అన్నది. ఆమె మాయలో పడిన హెరాల్డ్ ఆమె పైశాచిక కోరికను మన్నించాడు. యహియా అలైహిస్సలాంని హతమార్చి ఆయన తలను హెరోడియస్ వద్దకు తీసుకురావడం జరిగింది. ఆయన తలను చూసి ఆ క్రూరమైన మహిళ ఆనందంతో చిందులు వేసింది. కానీ దేవుని ప్రియ ప్రవక్తను హతమార్చినందుకు ఆమెకే కాదు, మొత్తం బనీ ఇస్రాయిల్ ప్రజలందరూ తీవ్రమైన శిక్ష చవి చూడవలసి వచ్చింది. శత్రు సైన్యాలు ఆ రాజ్యాన్ని సర్వనాశనం చేసేసాయి. ఈ దివ్య ఖురాన్లో యహ్యా అలైహిస్సలాం గురించి పంతొమ్మిది అధ్యాయం రెండు నుంచి పదిహేను ఉందని చెప్పాను. ఇలాగా ప్రవక్తల్ని తమ స్వార్థం కోసం ప్రవక్తల్ని చంపినటువంటి జాతి ఇజ్రాయిలీ జాతి, యూద జాతి. అందుకనే వాళ్ళు చెల్లాచెదరైపోయారు. తర్వాత మనం మొన్న కూడా తెలుసుకున్నాం, ఇజ్రాయేలీ జాతి రోమన్లు చిత్తు చిత్తుగా ఓడించి వాళ్ళకి స్థానం లేకుండా చేశారు. ఇదంతా దేవుడి శిక్షగా జరిగింది అనేటటువంటి విషయం మనకి బనీ ఇస్రాయేల్ సూరాలో పదిహేడో అధ్యాయంలో ఒకటి నుంచి మన ఫస్ట్ పేజీల్లోనే దివ్య ఖురాన్లో కూడా మనకి ఈ విషయాలు తెలుస్తాయి. ఇవన్నీ ప్రవక్తల స్టోరీలు, నిజమైనటువంటి స్టోరీలు. దేవుడి శిక్షకు లోనై లోనైలో ఉన్నారు, దేవుడి యొక్క అనుగ్రహానికి లోనైలో ఉన్నారు. మరి ఏది కావాలో మీరే తెలుసుకోండి. భగవంతుడైతే ఒకే ఒక్కడు. అన్ని గ్రంథాల సాక్ష్యం, మీ హృదయం సాక్ష్యం, అర్థమవుతుందా? గ్రంథాలు సాక్ష్యంగా ఉన్నాయి. అయినా సరే మేము ప్రపంచంలో ఏదో బాగుకుందాం, ఏదో సంపాదించుకుందాం, ఏదో ఆనందపడదాం అంటే ఇక్కడ శాశ్వత ఆనందం లేదు, శాశ్వత సంపద లేదు, ఏ సంపద లేదు. ఇవాళ మనం మరణం ఇవాళ ఉంది అంటే మనం ఎమ్మటి రూపాయి రాదు, రేపు ఇదంతా మరొకరిది, అంటే సంతానాందే కావచ్చు, సంతానం ఎవరికైనా అమ్మవచ్చు. అర్థమవుతుందా? మూడు తరాల తర్వాత మన పేరే అసలు వాళ్ళకి తెలియదు. మన సంతానం సంతానం ముని మీ ముని మనవడు మీ పేరు గుర్తుపెట్టుకుంటాడా తెలియదు. ఇదంతా కూడా నీటి మీద బుడగలాంటి జీవితం, రూపాయి అమ్మటరాని జీవితం. భగవంతుడు పరీక్షగా ఇచ్చి ఇది తెలుసుకొని మీరు ఈ మానవ జీవితంలో సఫలం సాఫల్యం పొంది శాశ్వతమైన స్వర్గాన్ని మీరు పొందాలనేది గ్రంథాల ద్వారా, ప్రవక్తల ద్వారా, మీ హృదయం ద్వారా దైవం పెట్టినటువంటి, తెలియజేసినటువంటి, పెట్టినటువంటి పెద్ద పరీక్ష. ఈ పరీక్షలో పాస్ అయ్యి సంతానానికి మార్గదర్శకత్వం దేవుడి విషయంలో, ఆధ్యాత్మికతలో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు సంతానానికి భయభక్తులు, దేవుడి పట్ల భయభక్తులు, గ్రంథాలలో ఉన్న జ్ఞానాన్ని మరి ఆధ్యాత్మికతని నేర్పాలని, పెంపొందించాలని మనస్ఫూర్తిగా దైవం యొక్క కోరిక. ఇది మీకు మా యొక్క బాధ్యతగా మేము తెలియజేస్తున్నాం. అందరం బాగుండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి, అందరం కూడా దైవానికి భయపడుతూ దైవ ఆజ్ఞల్ని పాటిస్తూ మరి ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించమని, అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించమని, ఈ జీవితంలో పాస్ అయ్యే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ స- ఆ సర్వోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా అందరి తరపున, అల్లిపురం గ్రామస్తులందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.